నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
రాష్ట్ర ప్రభుత్వం రాజధాని రైతుల పట్ల సవితి ప్రేమ చూపిస్తుందని ఆంధ్ర రాష్ట్ర సమితి వ్యవస్థాపక అధ్యక్షులు జంజనం కోటేశ్వరరావు రాష్ట్ర ప్రభుత్వంపై ఆరోపణలు చేశారు. శుక్రవారం మండల పరిధిలోని నిడుముక్కల గ్రామంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా జంజనం కోటేశ్వరరావు మాట్లాడుతూ రాజధాని రైతులకు, రైతు కూలీలకు ఏ ప్రభుత్వమైనా అన్యాయం చేస్తే పతనం తప్పదని హెచ్చరించారు. ప్రస్తుతం వైసీపీకి వచ్చిన సీట్లే రేపు కూటమి ప్రభుత్వం కూడా వస్తుందని జోస్యం చెప్పారు. రాజధానిలో రైతులకు ఎకరానికి కోటి రూపాయల నగదు ఇచ్చి పన్నెండు వందల యాభై గజాల స్థలాన్ని ఇవ్వాలని డిమాండ్ చేశారు.
వంద కోట్లు ఇద్దాము, ఈ ప్రాంతం అంతా ఆ పక్కన వాళ్ళు వచ్చి మళ్ళీ ఇరవై కోట్లు ఇటుకుంటారేమో, ఈ రాష్ట్రం వాడు శ్రీకాకుళం చిత్తూరు దాకా అంతా రేట్లు పెరిగిపోయి పది కోట్లు ఐదు కోట్లు అయిపోయి ఈ రైతులందరూ రాష్ట్రం అంతా బాగుపడతారేమో అని స్వార్థం. ఎప్పుడు కుళ్ళు కుట్ర కుతంత్ర రాజకీయాలు కాదు కావాల్సింది. ఇచ్చిన మాట మాట ఇస్తే ఎన్టీఆర్ వైఎస్ లాగా మాట నిలబెట్టుకోవాలి. అది వదిలేసి ఎప్పుడు మాట తప్పటం. ఏం చేయాలి? కురీబు కురీబు రాజకీయాలు కురీబు రాజకీయాలు. రెండు వేల పద్నాలుగు అయిపోయింది, పదిహేను అయిపోయింది. అసలే కొత్త రాజధాని, కొత్త రియల్ ఎస్టేట్. పదహారులో నోట్లు రద్దు, కేంద్ర ప్రభుత్వానికి తెలుసుగా కొత్త రాజధాని అని. పదిహేడు మళ్ళీ దాన్ని ఎలా కవర్ చేసుకోవాలో తెలియక పదిహేడులో జిఎస్టీ బిల్ అని పెట్టారు, అది ఒక లాసు. పద్దెనిమిదిలో మొన్న ఉన్నాడు పవన్ అన్న, చిన్న బాబు పెద్ద బాబు సూట్ కేసులు బాబులు అన్నాడు. ఈ బీజేపీ వాళ్ళు పాసిపోయిన లడ్డు అన్నాడు ప్యాకేజీ అనగానే. మరి ఎక్కడికి వెళ్ళాడు ఇప్పుడు అన్న? అది అయిపోయింది. పంతొమ్మిదిలో జగనన్న గెలిచాడు, మళ్ళీ ఆయన ఏమన్నాడు? మూడు రాజధానులు అన్నాడు. సరే మూడు రాజధానులు అన్నాడు, అయిపోయింది. ఏదో పోయి కూర్చొని మాట్లాడితే ఒక ఐదు నిమిషాలు అయిపోయేదానికి ఐదు సంవత్సరాలు బాబు గారు ఆయన రాజకీయ స్వార్థం కోసం ఈ రైతులందరిని తీసుకొచ్చి రోడ్డు మీద నుంచోబెట్టాడు. ఐదు సంవత్సరాలు పాపం ఎన్ని ఇబ్బందులు, పదకొండు రోజులు చేస్తే కళ్ళు మంటలు వచ్చి కళ్ళజోడు పెట్టా. ఐదు సంవత్సరాలు వాళ్ళు ఆ రకంగా కష్టపడ్డారంటే రైతులు ఏమనుకోవాలి అసలు? పాపం అన్ని ఇబ్బందులు పెట్టి ఎట్టో ఆయన ఆ పవన్ కళ్యాణ్ గారిని మళ్ళీ కలుపుకొని అటుపోయి బీజేపీని కలుపుకొని ఎట్లా కూటమి ఏర్పాటు చేసి ఏదో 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 చేసి గెలిచారు. ఇచ్చిన మాట నిలబెట్టుకోండి. సూపర్ సిక్స్ పథకాలు ఏ ఆయన పెద్ద సమస్య? అప్పో సప్పో తెచ్చి ఇచ్చేయండి, ఎందుకంటే మీరు మాట ఇచ్చారు కాబట్టి. ఏ అప్పేం చేయకుండా ఉండరు, ఎటు చేస్తారు? రేపు దిగిపోయేలోపు ఓ నాలుగు లక్షల కోట్లు అప్పు తెలుస్తారు, చేసేయండి. ఈ రాజధాని కూడా మీరు ఏదైతే అన్నారో inner ring road, outer ring road survey నెంబర్లు వదిలారు, అవి తీసుకోండి, రైతుల ఖాతాలో డబ్బులు వేయండి, రోడ్లు తీయండి. పక్కన వంద కోట్ల మీద ఈ ప్రాంతం అంతా కూడా వదిలేసుకొని మళ్ళీ పూలింగ్ అంటే ఏడు కోట్లైన పొలాలు ఇవాళ కోటి రూపాయలకి అడిగేవాడు లేడు. ప్రతిసారి స్వార్థం, ఎవరు బాగుపడకూడదు, మేము మా కుటుంబమే బాగుపడాలి.
ఎన్టీ రామారావు గారి దగ్గర పార్టీని పదవిని లాక్కున్నంత సులువు కాదు చంద్రబాబు నాయుడు గారు. నేను చెప్తున్నా, ఈ ప్రాంతంలో ఎవరు నాయకుడు లేడు, పార్టీ లేదు, నేను లాక్కున్నా మాట్లాడలేదు, ఇలా పూలింగ్ తీసుకున్నా మాట్లాడలేదు, రేపు పూలింగ్ తీసుకున్నా మాట్లాడరు. ఎవరికెవరు మాకెందుకు, నేను నా కుటుంబం బాగుంటే చాలు అని ఇంట్లో కూర్చుంటారు అనుకుంటున్నారు కావాలా? మంచివాడి కోపం వస్తే ఎట్టుంటుందో ఈ ప్రాంత ప్రజల కోపం వస్తే ఎలా ఉంటుంది? ఎందుకంటే ఒకేడు కాదు, రెండేళ్ళు కాదు, ప్రతిసారి మీరు ఏం చేస్తున్నారో తెలుసు. ఈ ప్రాంతం అభివృద్ధి కాకుండా పినతల్లి బిడ్డలు అంటే సవితి బిడ్డలు అంటారు అచ్చ తెలుగులో చెప్పాలంటే, అలా చూస్తున్నారు ఈ ప్రాంత రైతుల్ని. అందుకని మీరు ఆలోచన చేసుకొని, చెప్పే కదా ఇందాక ఇరవై మూడు సీట్లు అంటే సగం పదకొండున్నర నర ఉండదు కాబట్టి పదకొండు ఇచ్చారు. అలాగే ఆ పదకొండులో మళ్ళీ ఐదున్నర కావాలా, ఐదు లేకపోతే నూట డెబ్బై కావాలా? బాగా చేస్తే నూట డెబ్బై, లేకపోతే ఐదు. ఇవన్నీ కూడా ఆలోచించేసి పరిపాలన ఇమ్మీడియట్గా రాజధాని పదకొండు సంవత్సరాలు ఇచ్చి అయింది తీసుకొని పూలింగ్ అక్కడ ముందు డెవలప్ చేయాలి అర్జెంటుగా. Inner ring road, outer ring road survey నెంబర్లు వదిలారు. అవి భూసేకరణ చేసి రైతు ఖాతాలో డబ్బులు వేయండి. ఒకవేళ మీరు నిజంగా తీసుకొని ఏదో ఒక ఇరవై లక్షల నుంచి ముప్పై లక్షల కోట్ల ఆస్తి వ్యాపారం చేసుకోవాలనుకుంటే మోడీ గారిని కూడా తీసుకురండి. మోడీ గారి ఒక పాత్ర ఉందా దీంట్లో? పవన్ కళ్యాణ్ గారి వరకే ఉందా, లేదు అచ్చం సీఎం చంద్రబాబు నాయుడు గారి వరకే ఉందా? తీసుకొని ఏది ఏమైనా స్పష్టమైన హామీ, క్లారిటీ ఇచ్చి ఈ రాష్ట్రంలో అభివృద్ధి చేయండి. స్వార్థం చూపించొద్దు, ఇది మా ప్రాంతం కాదు కదా, మేము రాయలసీమ నాయకులు అని చెప్పి స్వార్థం చూపించొద్దు. ఒకళ్ళు మూడు రాజధానులు, ఒకళ్ళు పూలింగు అని చెప్పి టైం వేస్ట్ చేసి ఈ ప్రాంతంలో రేట్లు తగ్గించి రేట్లు పెరగనీయకుండా చేసి అనేక ఇబ్బందులు పెడతా ఉన్నారు. అందుకని ప్రజలకి కోపం వచ్చినంత వరకు చేయొద్దు. రైతులకి, రైతు కార్మికులు, ఈ ప్రాంత ప్రజలకి కోపం వస్తే ఎట్టుంటుందో మీకు తర్వాత అర్థమైంది. ఇప్పుడు రెండో అంకె పడింది పలక మీద, మూడో అంకె పడితే ఈ ప్రభుత్వం కూలిపోయింది. మీరు ముగ్గురు కలిసి పోటీ చేసిన ప్రభుత్వం కూలిపోయింది. మూడో అంకె పడకుండా చూసుకోండి. ఛాలెంజ్ అనమాట ఇది, చూసుకోండి కావాలంటే. ఎందుకంటే ఎప్పుడు ఎవరి ద్వారాగా ఏదైతే జరగాలందో రాసి ఉంటుంది. వాళ్ళు వచ్చినంత వరకు ఏముంది, వాళ్ళు వచ్చిన తర్వాత ఉంటుంది. యాభై అరవై ఏళ్ళు పోరాడినారు అని తెలంగాణ కేసీఆర్ గారు ఫస్ట్ మన పదేళ్ళు పోరాడితే రాలేదా? ఈ ప్రాంతంలో కూడా అంతే. మా ప్రాంతంలో సీఎం పదవి పార్టీని లాక్కున్నారు మీరు. మళ్ళీ అంతకంటే డబుల్, ఇది డబుల్ ఇంజిన్ ప్రభుత్వం ఉన్నారు కదా, డబుల్ ఇంజిన్ ప్రభుత్వంతో పాటు డబుల్ ఇంజిన్ పార్టీ ఒకటి వచ్చింది ఇక్కడ చూడండి కావాలంటే. సామాన్య.